మల్లిగాడు మల్లిగాడు ఆ పేపర్ పేరు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డికే.
చిన్నారు
ఇక అర్థం చేసుకోరు, రేవంత్ రెడ్డికే అంటే సైలెంట్ మోడ్లో కాకా అంటే మల్లిగాని చిన్నవ మొగడు అని అర్థం, ఇంతే కదా.
అంతే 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 అంతే.
కాకా అంటే ఏంటిది? చిన్న ఆయనగా, చిన్న ఆయన.
చిన్న ఆయన చిన్న బాబాయ్ తెలంగాణలో కాకా అంటారు, పాష్ అంటే బాబాయ్ అంటారు,
తెలంగాణలో కాకా అంటారు. బా పాష్గా అంటే మనం ఆంధ్రోడు వచ్చినాక బాబాయ్ మనకు వచ్చింది. మనం అంతకుముందు కాకాయ అని అయ్యేది, కాకాయ చిన్న ఆయన అంకుల్.
ఇక ఇంగ్లీష్లో అయితే అంకుల్.
ఇక వాళ్ళే వేరే ముచ్చట. కానీ కాకా అన్నాడు అంటే వాడు ఖచ్చితంగా మళ్ళీ కానీ చిన్నవ్వను కేసీఆర్కే ఇచ్చిండు, ఆమె విడిచిపెట్టి మళ్ళీ కేటీఆర్ వాళ్ళ మమ్మీని చేసుకున్నట్టు ఉన్నాడు. ఎందుకంటే మల్లిగారు చేసినట్టే పిచ్చి పిచ్చి చేయొచ్చు, చేతే ఈ పిచ్చిదాన్ని నేను ఎందుకు చేసుకుందును, నేను ఎందుకు ఉంచుకుంటున్నాను ఇలా కొట్టచ్చు, అంతేగా. మరి వీనికి సిగ్గుండాలిగా ఇట్లా రాయడానికి. ఇది పేపరా?
వాడు
అరే నే మేము ఇంత జారడానికి కారణం ఏంటంటే నువ్వు జారుతున్నావు కాబట్టి మేము జారుతున్నావు, నువ్వు జారకు.
ఇక్కడ ఇంకోటి కూడా ఇది తీసేసాలి.
ఇక్కడ నువ్వేమను, సైలెంట్ మోడ్లో కేసీఆర్ అను. సైలెంట్ మోడ్లో కేసీఆర్ అంటే అయిపోతుంది కారా. కాకేంద్ర కాక అంటే మీ చిన్న ఆయన అన్నట్టే. మరి మీ చిన్న ఆయన అంటే మీ చిన్నవని ఎవరి వాళ్ళని ఇచ్చినట్టే కదా బే. ఆ మాత్రం అర్థమైతే లేదురా నీ మైండ్కు. తొవ్వల పోయేదో పడతారు అన్నట్టు సామెత, గాలికి పోయే కంపను ఎక్కడో జరిగించుకున్నట్టు.
అసలు కాకాని ఎందుకు పెట్టాలి? నీకు నిజంగా రిలేషన్షిప్ ఉందేమో.
నీకు రిలేషన్షిప్ ఉంటే చెప్పు, నీకు మీ చిన్నవ్వని ఇచ్చినావా, ఇంకేమన్నా జత చేసినావా కేసీఆర్కి, నువ్వు బ్రోకర్ కానీ ఉన్నావా మధ్యలో, ఇటువంటి బ్రోకర్ కథలు పడ్డావా? మరి నువ్వు మరిగా చెప్పొద్దు, ఇక బాధపడతారు మనోళ్ళు మున్నూరు కాపులు.
ఇది ఒక జర్నలిస్ట్ లాంగ్వేజ్ కూడా కాదు,
జర్నలిస్ట్ లాంగ్వేజ్ ఆర్ ఇది, బజార్ లాంగ్వేజ్ ఇది.
Item language.
మొన్న కేసీఆర్ కూతురు ఆ లిక్కరు కేసులు ఎదుర్కొంటే ఆ కోటారు ఇరవై ఆ కోటారు ఇరవై అంటాను. పాతినప సామాన్ అమ్ముకునేటువంటి వారా? పాతినప సామాన్ అమ్ము నువ్వు గొంతుకెళ్ళొచ్చేదాకా తాగితేనే తప్పులేదు కానీ వ్యాపారం చేస్తే తప్పచ్చిందా?
నిజంగానే వీడు ఓ సినిమాలో వేణుమానవ్ తోటి అదే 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 చూసినాడు.
అదే మందుదా క్యారెక్టర్లనే కూర్చున్నాడు వీడు. వారి పొక్కవ నీ అబ్బో నువ్వు అంత సంసారి పొక్కవైతే, అంత సంసారి అయితే నువ్వు మందు తాగద్దు కారా, నీకు దమ్ముంటే రారా. ఆ మన ఉప్పల్ చౌరస్తా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వద్దాం, ఓ డాక్టర్ను ప్రభుత్వ డాక్టర్ని పట్టుకొద్దాం. ఎందుకంటే నీది ప్రభుత్వం నీదే ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ప్రైవేట్ డాక్టర్ని పట్టుకొస్తే నేను తాగకముందే తాగిందని వాడు చెప్తాడు ప్రైవేట్ డాక్టర్ గారు అంటావు. ఏం చేద్దాం, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వద్దాం, మీ రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసుకున్న ఒక డాక్టర్ని తీసుకురా. ఆయన కాళ్ళు పట్టుకుంటావా, ఇంక ఇంత పెద్దగా ఉన్నా అన్నావు కదా అది పట్టుకుంటావా, ఏది పట్టుకుంటావా నీ ఇష్టం. పట్టుకొని ఏం అంబేద్కర్ గారి చౌరస్తా దగ్గరికి వస్తే మేము చేతులు కట్టుకుని ఇట్లా నిలబడతాం అంతే. ఆ ప్రభుత్వ డాక్టర్ని అంటాం, సార్ గవర్నమెంట్ రాత్రి తాగిందా లేదా టెస్ట్ చేయరు సార్ అని అంటాం.
నువ్వు తాగలేదని అంటేరా మళ్ళీగా నిజంగా రా నేనే నీకు మల్లెపూల దండ తెచ్చి వేసి దీనంత ఉత్తముడు లేడని నేనే ప్రకటిస్తారా?
అయితే వీడు ఏం చేస్తాడు తెలుసా, రాత్రి పొక్క వాళ్ళే తాగుతాడు, తెల్లారి దాకా వంటాడు, పొద్దుగా లేవగానే ముఖం ఇంత కుండి పోయి ఉంటుంది.
కా పంది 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 గదలు ఇట్లా వచ్చినట్టు అత్త ఇట్లా. ఇక దీన్ని కవర్ చేయడానికి వాడు ఇటు ఇంత ఇటు వాడు ఎందుకు నవ్వుతారా గణేష్? వాడు ఎందుకు నవ్వుతారో అర్థం కాదు. ఒకసారి మా గణేష్ గారు చెప్తాడు వాని గురించి, వాడు ఎందుకు నవ్వుతాడో అర్థం కాదు. ఫోన్ ఇట్లా పెట్టుకుంటాడు, ఇట్లా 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 అంటాడు వాడు.
ఇట్లా
కాబట్టి అరే నువ్వు కాకా అనడం మారాలి. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారిని మేము అన్న అంటలేము, లేదా వరుస పెట్టి పిలుస్తలేము, ఏది అంటలేము.
మామ మామని కూడా పిలుస్తాడు.
తప్పది అనడమే తప్పు. ఆయన ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అనాలి. ఆయన గుంపు మేస్త్రి అని ఎందుకు అంటున్నావు?
అది ఆయన పెట్టుకున్న పేరు,
ముఖ్యమంత్రి అంటే పెద్దగా ఏం లేదంటే గుంపు మేస్త్రి పని అన్నాడు కాబట్టి గుంపు మేస్త్రి అంటున్నాం అప్పుడప్పుడు.
అది ఆయనకైనా ఇచ్చుకున్న బిరుదు.
ఆయనకైనే ఆయన పెట్టుకున్నాడు, నా పేరు గుంపు మేస్త్రి అని పెట్టుకున్నాడు కాబట్టి ఆయనకు మారు పేరు పెట్టి మేము అంటలేము. ఇంకోటి మన కిషన్ రెడ్డి ఉన్నాడు, కిషన్ రెడ్డిని అంటున్నామా? అంటలేము. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకు అంటలేవు నువ్వు? బావా అని ఏదైనా ఎందుకు అంటలేవు? వరుస లేదు కాబట్టి. మరి కేసీఆర్ తోటి వరుస ఉన్నది కాబట్టి అంటున్నావు. కాబట్టి ఎవరన్నా మీ చిన్న ఉంటే తీసుకురా, నేను తీసుకపోయి కేసీఆర్ గారు ఎందుకండి ఇట్లా అన్యాయం చేసిండు మీరు అని అడుగుతాం.
ఇప్పుడు రోజా పెట్టిన దాని రచ్చబండ కార్యక్రమం తీసుకెళ్ళారు.
రచ్చబండ కార్యక్రమం తీసుకపోదాం, నిన్ను మీ చిన్నవను కేసీఆర్ ముగ్గురిని తీసుకపోదాం. వాడికి తీసుకపోయి ఏ ఏమైనా చిలుక ప్రవీణ్ గిట్ట తీసుకొచ్చినా కేసీఆర్ అన్నాడు. కాదు మరి కేసీఆర్ గారు ఈ వయసులో డెబ్బై డెబ్బై సంవత్సరాల వయసులో వాడేమో వరుతాండే రోజు కాక కాక అని ఏంది పంచాయతీ, ఏంది ఎక్కడ వచ్చింది పంచాయతీ చెప్పురి, వానికి ఎట్లయితావు నువ్వు చిన్న ఆయన అని అడుగుతాం.
మనకు అన్యాయం చేస్తే ఎట్లా,
అడిగినప్పుడు అప్పుడు వాడు మా చిన్న అక్కడ కూడా చిన్న చిన్న దొరికిన చిన్న అని ఎడతాడు. కోపం కాదు ఇది వానికి, కేసీఆర్ అంటే అమితమైన ప్రేమ వానికి. కేసీఆర్ దగ్గర నుంచి పాటికి నేను ఎమ్మెల్యే అయిపోదామనే బాధ వానికి ఎంత ఉన్నా అంటే అంత ఉన్నది. కాకపోతే వాడిని కేసీఆర్ వెలివేసిండు వాడిని. కాబట్టి ఇప్పుడు ఆ కోపంతో వాడు మా చిన్నవాడిని వెలివెత్తి నన్ను వెలివెత్తి అని ఇప్పుడు కేసీఆర్ కనబడితే వాడు ఎట్లా ఎడతాడు తెలుసా? చిన్న నన్ను ఎందుకు విడిచిపెట్టావు, నా చిన్నవాడిని విడిచిపెట్టావు, నన్ను విడిచిపెట్టావు ఇట్లా ఎడతాడు ఇక వాడు. సిగ్గు అనిపించలేదురా, నువ్వు ఎంత మాట్లాడుతావో అంతకు రెట్టింపు మాట్లాడే ప్రయత్నమే చేస్తాం మేము. మాకై మేమైతే అసలు జారతలేము. నువ్వు ఇక్కడ ఇక్కడ ఎడ్డింగ్ ఇది పెట్టకపోతే మేము అసలు నేను అనకపోతేనే అనకపోదు, మీ జోలికే పోదు.
దాని జోలికే
ఇప్పుడు ఇక్కడ అన్నదిగా కేసీఆర్ నయా నిజాం అన్నావు, మరి కేటీఆర్ హంత కూడా అంటాం మేము, గట్ల అంటాం. కానీ వరుసలు పెట్టాం కదా, మరి నువ్వు ఎట్టెట్ట పెట్టినావు వరుస?
అది బయట పడాలి. ఇంకేంటిది, ఫామ్ హౌస్లోనే మకం, బిడ్డ అరెస్టుతో ఆగమాగం. వారి ఆయన పా ఫామ్ హౌస్లో నీ లెక్క ఏం పత్తాలు ఆడుకుంటలేడు, లేకపోతే గంటకొక పెగ్గు నీలాగే ఎత్తలేడు. ఈ ఆయన గదవలు గిట్లేం ఉబ్బలేవు. డెబ్బై సంవత్సరాల క్రితం ఎట్లున్నాడో గట్లనే ఉన్నాడు కేసీఆర్, గట్లనే ఉన్నాడు. నువ్వు ఉద్యమ సమయంలో ఎట్లా గిట్ల గిట్లున్నాడో ఇప్పుడు గట్లనే ఉన్నాడు.
ఉద్యమ సమయంలో ఎట్లున్నాడో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాడు.
నువ్వు పాదయాత్ర పోయేటప్పుడు మన బక్కజిక్కిన అక్కడ ఎక్కువ ఉన్నావు, ఏ ఊరబండి లెక్క వరిసినావు. ఇప్పుడు ఇట్లా ఊరబండే
టీ షర్ట్ పోయి కద్దరు షర్ట్ వచ్చింది,
టీచర్స్ పోయి కదర్షేట్ వచ్చే, బండ్లు పోయి కార్లు, ఒక కార్లు కాదు వందల కార్లు వచ్చే.
బండి పోయి కారు వచ్చింది. అయితే ఈడ ఒకటి ఉందన్న, నాకు తెలిసి మన ఇప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళని వాడుకొని వీడు వచ్చి మన ఒక మీటింగ్ పెట్టాడు. ఏంది మొత్తం నా కార్ డ్రైవరు
ఆ చెప్పినాం మొన్న మనం మున్నూరు కాపు అని ఎదుర్కొని ఎదుర్కొని వచ్చిన అంట. మున్నూరు కాపులో చాలా మంచి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అని నేను మునుగు కాపులను అనట్లేదు, వీడు ఎవరిని వాడుకొని వచ్చిండు
అంటే వీడు మాదిగోళ్లకు వీడు మేనబొమ్మరిది, ఇది మనం అర్థం చేసుకోవాలి. మాల వారికి, మాదిగ వారికి, దళితులకు మేనబొమ్మరిది వీడు.
ఇది గ్రహించాలి.
ఎందుకంటే వీడు మన పుణ్యాననే ఎదిగిండు. ఎందుకంటే వాడే చెప్పిండు దళితుని నేనని చెప్పుకున్నాడు అనేక సార్లు.
అవును,
ఇప్పుడు ఏం చేసినా అంటే వందల కోట్లు వచ్చే వరకు నేను దళితుని కాదు అంటాడు వాడు. అది పక్కన పెడదాం. ఇక ఇక ఎవరు మాట వినకపోవడంతో మైండ్ బ్లాక్.
మైండ్ బ్లాక్.
అబ్బో వీడే పక్కన కూర్చొని కాక మైండ్ బ్లాక్ అయింది ఇట్లా, అబ్బా ఎట్లనే
అయితే ఏం చేస్తాడు కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికి పోయి గేట్ల దగ్గర ఇట్లా చేయి పెట్టి ఉంటాడు అనమాట.
వింటాడు.
కేసీఆర్ ఏమేమి మాట్లాడు
ఏ మూడు ముచ్చట్లవాడు వీడు. పార్టీ నేతలు అధికారులు not respond, అందరు రెస్పాండ్ అవుతాను రా వీలే.
కళ్ళు కనిపిస్తలే.
హరీష్ ఉంటాడా పోతాడా అనే టెన్షన్ వారి. నీ లెక్క కాంగ్రెస్ నుండి BJP లోకి, BJP నుండి మళ్ళీ కాంగ్రెస్ లోకి, అంతకుముందు కోదండరాం పార్టీ, అంతకుముందు కవిత కాళ్ళ దగ్గరికి పోయి అక్క ఒక ఎమ్మెల్యే సీటు ఇట్లా తిరుగుతలేవా? హరీష్ రావు పోతాడారా? పో అట్లుంటుందారా? ఆ ఆలోచన ఉంటుంది ఆరేవనికైనా ఇజ్జతి పోతుంది ఉక్కోరా.
హరీష్ రావు కట్టు బాగానే సార్,
కాకకు కంపెనీగా ఒకరిద్దరు నేతలు మాత్రం. ఆమె రోజు ఆయన ముడ్డి కలవడానికి కోడు, ఆయన మూతి కలవడానికి కోగలు, నువ్వే పంపు, నువ్వు పోయి చెయ్యి మరి.
నువ్వు పోయి నీకు కూడా నువ్వు కూడా పో, నీకు కూడా ఇంత
నిన్ననే ఆయన వాటర్ ట్యాంక్ తెచ్చిపోతా అంటే ఎంతమంది ఉన్నారు? గంతమంది ఉన్నారు ఆయన ఇంటికాడ వాటర్ ట్యాంక్ తెచ్చిపోతా అంటే ఒక్కరిద్దరే. వీడు ఇంకా వీడే పక్కన వండుకొని కేసీఆర్ కాలు ఎత్తే చిన్న నా ఇదే కాలేకు వీడే అంటాడు అన్న.
ఈయన కాక కంపెనీ అంటే నువ్వు కూడా పో, నీకు కూడా ఇంత పోతుంది, నీకు కూడా ఇంత పోతుంది
నువ్వు నువ్వు కూడా పో, ఏ నువ్వన్నా షీపులు ఇక్కర్లు అవ్వో ఇవ్వో తాగుతావు కావచ్చు, మంచి బ్రాండ్లే ఉంటాయి కావచ్చు ఆడ పో. ఏ ఏదేమైనా తనని బొక్కలో వేయకుంటే చాలు. అబ్బో ఎంత భయపడతాడో కేసీఆర్, మామూలుగా కాదు. ఇప్పుడు మల్లిగాడొచ్చే కాపాడాలని నన్ను మల్లిగాడొచ్చే కాపాడాలని భయపడతాను. అదే మహాభాగ్యం అనుకుంటున్నా ఒకప్పటి పెద్ద కాపాలి కుక్క. మరి నువ్వేంటిదిరా బ్లాక్ మెయిల్? అంగిలాగు అంగిలాగు కుక్క అని ఏ పేపర్ అన్నా రాత్తదారా కుక్క?
అన్న.
అరే కుక్క కుక్క అని రాయవచ్చారా పేపర్ల కుక్క?
అన్న ఇది నిజంగా చెప్తే పేపర్ని బ్యాన్ చేయాలన్న నిజంగా.
ఏ అంటే ఇది లైసెన్స్ లేని పేపర్.
ఎందుకంటే ఈయన ఎందుకంటే ఈయన ఒక తెలంగాణ ఉద్యమకారుడు, పదేళ్ల పాటు తెలంగాణని పాలించిన ముఖ్యమంత్రి.
తొలి ముఖ్యమంత్రి.
ఇట్లాంటి పదాలు వాడచ్చు
అరే వారి ఇప్పుడు ఇక్కడ కాపలా కుక్క అని రాసినావు కదా, రేపు రేవంత్ రెడ్డి దిగిపోతే మళ్ళీ కుక్క అని పోల్చగలవా,
అసలు అనగలడా
అనగలవా, అని బతకగలవా?
కుక్క?
మానుకో మానుకో మానుకో.
మళ్ళీ ఇంకోటి ఈడ పేపర్లో ఏం పెట్టుకుంటుంది సార్, ప్రశ్నించే గొంతు కట్ట. ఇది ఏమైంది అంటే సమర్థించుకునే గొంతు కన్నా రాలేడా?
వీడా ఎవరిని పరిశీలించినావు? సమర్థి బానిస గొంతు, అది బానిస గొంతు కాని పెట్టుకో. బ్లా ఇక అరే బానిస గొంతు కాదు, బ్లాక్ మెయిలర్ గొంతు కాని పెట్టుకోరా, బ్లాక్ మెయిలర్ గొంతు కాని పెట్టుకో. ఇది ఏమున్నాయిరా వారి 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 ఏమున్నాయిరా,
లేదు ఇది.
ఏం లేవురా వారి.